హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ సుకన్య శేఖర్ని అండి. Welcome to Sukanya's garden అండి. ఇంత వర్షంలో కూడా ఒకసారి మా గార్డెన్ చూపిద్దాము. నేనైతే మా గార్డెన్లో ఏం వేస్తున్నానో, వారం నుంచి ఎక్కువ వర్షమే వర్షం అండి. మార్నింగ్ ఈవినింగ్ ఆ కొట్టిన వర్షం కొట్టినట్టే ఉంటుంది. నేనైతే మీకు డైలీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కానీ మొక్కలు ఇంత పచ్చగా ఉంటున్నాయి అని అంటే ఏదో ఒకటి మొక్కకు ప్రాబ్లం లేకుండా మనం ఏదో ఒక లిక్విడ్ కానీ మెన్యూర్ కానీ ఇస్తూనే ఉండాలి. మనం ఇవ్వకోకుండా వర్షం తగ్గిపోయిన తర్వాత ఒకేసారి ఎండకి మొక్కలు డీహైడ్రేషన్కి గురైపోయి డల్ అయిపోతాయి అన్నమాట అండి. మనం అది నివారించాలంటే ఏదో ఒకటి అనేది మనం మొక్కలకి ఇస్తూనే ఉండాలండి. వర్షం ఎక్కువగా ఉండడం వల్ల కూడా, నీరు ఎక్కువ అవ్వడం వల్ల కూడా తెగుళ్ళు ఆశించేస్తాయండి వెంటనే. అది అది నివారించాలి అని అంటే, ఆ మొక్కలు చనిపోకుండా ఉండాలి అని అంటే ఇట్లాంటిది మనం వాడాలి. అదేనండి ట్రైకోడర్మా అనమాట. ఏ దీన్ని నేను ఎందుకు ఇప్పుడు యూజ్ చేశానంటే, వర్షము ని నిలబడిపోతుంది, కుళ్ళిపోతున్నాయండి కాండం కానీ వేర్లు కానీ. మనం మట్టి ఎంత బాగైనా వేస్తాము, మట్టిలో అన్నీ కలపాల్సిన లిక్విడ్స్ అన్నీ కలిపిస్తాం, అయినా సరే మా మొక్కలు చనిపోతున్నాయి లేకపోతే ఎదగట్లేదని అంటారు. కానీ అండి, ఏ టయానికి ఏ మొక్కకి ఏం అవసరమో అనేది మనం ఇస్తూనే ఉండాలండి. నేనైతేనండి ఈ ట్రైకోడర్మాలో ఎప్సమ్ సాల్ట్ కూడా కలిపాను అనమాట. ఎందుకనేది కూడా నేను చెప్తానండి. చూస్తున్నారు కదా, చేతికి అనేది ఎక్కడ ట్రైకోడర్మా అంటుకోవట్లేదు. ఎందుకంటే మొక్క చుట్టూతో తడిగా ఉందండి. ఆ తడి తగిలితే ఆ ట్రైకోడర్మా అనేది ముద్దయిపోద్ది. అందుకని నేనైతే కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేసాను అనమాట. ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనం మొక్కకి ఆ పచ్చదనం ఉంటుంది. అలాగే మొక్కలు పసుపుగా అయిపోతాయండి. అప్పుడు కాల్షియం లోపం అనమాట. ఆ పసుపుదనం నివారించాలి అని అంటే పదిహేను రోజులకు ఒక్కసారి ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్క సైజుని బట్టండి ఒక స్పూను, లేదు వాటర్లో కలుపుకొని ఇవ్వాలంటే ఒక లీటర్కి ఒక స్పూన్ అండి. అట్లాగా ఆ విధంగా అయితే మొక్కలకి ఇస్తూనే ఉంటానండి. మీరు ఇంత వర్షంలో కూడా చూడండి, మొక్కలు ఎక్కడ డల్ అనేది లేదు, పచ్చగా ఉన్నాయండి. అంటే నేను ఏదో ఒకటి నా మొక్కలకి ఇస్తూనే ఉన్నానండి. వర్షం పడింది ఆగిన తర్వాత కూడా మళ్ళీ నేనైతే ఈ లిక్విడ్ ఇవ్వడం అయితే బిగిన్ చేశాను. ఎందుకంటే ఇదండి ఆ మొక్కలు వెంటనే జామ కానీ బత్తాయి కానీ నిమ్మ కానీ లేకపోతే దొండ కానీ ఇట్లాంటి మొక్కలు అన్నమాట చూస్తుండగానే చనిపోతాయి. ఈ జీవన శిలీంద్రం వాడకం వల్ల, ట్రైకోడర్మా వాడకం వల్ల ఈ వేర్లు అనేది లూజుగా వెళ్ళిపోయి చక్కగా హెల్తీగా పెరిగిద్దండి. ములగ మొక్కలైతే ఉన్న పళంగానే వాటర్ ఎక్కువ అవడం వల్ల తొందరగా చనిపోద్ది అనమాట ములగ మొక్క. అందుకనేనండి నేను ప్రతి మొక్కలకండి, చిన్న మొక్క అనే కాదు, లేకపోతే ఇప్పుడు మనం పెట్టుకున్న నారు అన్నిటికీ ఎప్సమ్ సాల్ట్ అలాగే ఈ ట్రైకోడర్మాన్ అయితే వేసేసానండి. ఇది మట్టిలో కూడా వేయడం వల్ల శిలీంద్రం అనేది ఇవ్వడం వల్ల మొక్క అనేది బలంగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ వర్షాలు ఇవి నేను బయట కొనుక్కొచ్చిన నారులండి. అప్పటికి కొన్ని నారులు అయితే చనిపోయినాయి, కొన్ని మొక్కలు అయితే డల్గా ఉన్నాయి. కానీ మనం ఫస్ట్ నుంచి మన గార్డెన్లో ఉన్న దుంపలు కానీ మొక్కలు కానీ డ్రాగన్స్ కానీ ఎక్కడ ఇబ్బంది లేదండి. ఎందుకంటే ఏదో ఒకటి మనం ఇస్తూనే ఉన్నాం. అయితే ఆ ఈ తెచ్చుకున్న నారులకు కూడా ఏదో ఒకటి అండి, లేకపోతే కుళ్ళిపోతాయి అనమాట. కొంచెం వీటికి కూడా ఎప్సమ్ సాల్ట్ వాటర్ అను కొంచెం ట్రైకోడర్మా వాటర్ అయితే కలిపేసి ఇలాగ ఇచ్చానండి. మళ్ళీ మల్లె చెట్టుకి కూడా అనమాట. ఇలాగ ఏదో ఒక లిక్విడ్ అనేది మనం ఇస్తూ ఉంటేనే మన మొక్కలు బాగానే బాగుంటాయి. నేనైతే ఇది అండి ఈరోజు నా మొక్కలకి ఇచ్చింది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గార్డెన్ ఈ వర్షంలో ఎలాగుందో కూడా మీ కామెంట్ అయితే తెలియజేయండి.